మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వం జగదాంబికానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. రెండు వేల ఇరవై ఆరు ధనుసు రాశి వారి మాస ఫలితం జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం పరిశీలన చేసుకునేటప్పుడు ఎవరెవరు ధనుసు రాశిలోకి విచ్చేస్తారు అనే విషయానికి వస్తే కనుక మూలా నక్షత్ర నాలుగు పాదాలు, అదేవిధంగా పూర్వాషాఢ నాలుగు పాదాల వారు, ఇక ఉత్తరాషాఢ మొదటి పాదం వారు ఈ ధనుసు రాశిలోకి విచ్చేస్తారు. ధనుసు రాశిలో వారు జనవరి నెల ఆలోచన ఏ విధంగా ఉండబోతోంది అనగా ప్రతి విషయాన్ని కూడా చేయడం ఎందుకులే, జరిగేటప్పుడు జరుగుద్దులే, భగవంతుడు అనుగ్రహం కలుగుతుందిలే, ఆ మనకేముందిలే అనేటువంటి లే లే చూద్దాం చేద్దాంలే ఇటువంటి విషయాలతో ఆ సమస్యను కానీ మీరు చేపట్టే పనులు కానీ వాయిదా వేసుకుంటూ ఉంటారు. ఇటువంటి వారితో జనవరి నెలలో మనస్నేహం చేయడం వల్ల బద్ధకం పెరుగుతుంది తప్ప విషయాన్ని త్వరగా పూర్తి చేద్దాం అనేటువంటి విషయం ఉండదు. కాబట్టి ధనుసు రాశుల వారితో జనవరిలో స్నేహం చేసేటప్పుడు బద్ధకం విడుచుకోవాలి అనే విషయాన్ని మనం గ్రహించుకోవాలి. ఇక మాస ఫలితానికి వస్తే కనుక ధనుసు రాశి వారు వ్యాపారాలు ప్రారంభం చేయాలి అనుకున్న వారు అత్యంత ఉత్సాహంగా ఉంటారు. ఏ వ్యాపారం చేయాలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. కావున వ్యాపారం విషయంలో ప్రారంభం చేయకుండా ఉండడమే చాలా మంచిది. స్లీపింగ్ పార్ట్నర్గా ఉండండి. ఎవరో పెట్టినటువంటి దానికి మాత్రమే మీరు పెట్టుబడులు పెట్టండి తప్ప కొత్తగా నేను వ్యాపారం చేస్తాను నువ్వు స్లీపింగ్ పార్ట్నర్గా ఉంటే అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అంగీకరించకండి. ఎప్పటి నుంచో రన్ అవుతున్న దానికి మీరు పెట్టుబడులు పెట్టండి తప్ప నూతనంగా ప్రారంభమయ్యేటువంటి వ్యాపారాలకి మీరు స్లీపింగ్ పార్ట్నర్గా కూడా పనికిరారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రాజకీయానికి విషయానికి వస్తే గౌరవం పెరుగుతుంది, కేడర్ మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. ఆర్థికంగా మరి కాస్త నలిగేటువంటి అవకాశం ఏర్పడుతోంది. అనవసరంగా ఎవరో చేసినటువంటి అప్పుకి మీరు ఎప్పుడో పెట్టినటువంటి సంతకం వల్ల ఆర్థికంగా వారికి మీరు ధనం కట్టవలసి వస్తుంది. మీ ప్రమేయం లేకుండానే ఇతరులు మీ పేర్లు చెప్పి అప్పు చేయడము, ఆ అప్పు చేసింది మీరు తీర్చడం జరుగుతుంది. లేనిపోనిది నాకెందుకు వచ్చింది, నేనెందుకు కట్టాలి అనేటువంటి ప్రశ్నించగా పోతే పోయిందిలే, మనమైతే ప్రశాంతంగా ఉంటాంగా, ఎప్పుడో చేసి ఉంటాంలే, మోసం చేస్తే మనం ఏం చేయగలుగుతాం అనేటువంటి మంచితనానికి వెళ్ళి ధనాన్ని ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. కాబట్టి ధనుసు రాశి వారు జనవరి నెలంతా కూడా మీ ఆర్థికమైనటువంటి విషయాన్ని అంతటినీ పక్క వాళ్ళకి ఇవ్వడం, పగ్గాలన్నీ వారికి ఇవ్వడమే ఉత్తమమైన విషయంగా చెప్పవచ్చు. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ధనుసు రాశిలో ఉన్న వారికి బద్ధకం పెరగడంతో మీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా వాయిదా పడుతూ ఉంటాయి.
తర్వాత చూద్దాంలే, కంగారు ఉందిలే అని మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటారు. దీనివల్ల ఈ నెల మంత కాదనుకుంటా తర్వాత చూద్దామని చెప్పి మీరు కూడా దాన్ని లైట్ తీసుకుంటారు తప్ప సీరియస్గా మీ జీవితాన్ని ఈ నెలలో తీసుకునే అవకాశం ఎక్కడా గోచరించడం లేదు. విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. తగ్గినా కూడా మీ శ్రమ ఎక్కడికి కూడా వృధా అవ్వదు. ఇక ధనుసు రాశి వారు విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉంటే కనుక అది అద్భుతమైన ఆలోచనగా చెప్పవచ్చు. జనవరి నెల పదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా మంచి అవకాశాలు కలుగుతున్నాయి. అనుకూల వాతావరణం ఏర్పడుతోంది. విదేశాలకు వెళ్ళడానికి ఇది మంచి పరిణామంగా చెప్పదగ్గ సూచన. ఇక ధనుసు రాశిలో వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది రాదు. పైగా దానికి సంబంధించినటువంటి రూపాయి పెట్టుబడి పెట్టడం కూడా అనవసరమైన ప్రయాస. ధనుసు రాశి వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. Date of birth, time, place of birth ఆధారంగా మీరు ఏ స్థాయిలో ఉండాలి, అక్రమ సంబంధాలు ఏమన్నా వెంటాడేటువంటి అవకాశం ఉందా, ప్రేమ వివాహం అవుతుందా, అసలు సంతానం కలిగేటువంటి అధికారం ఉందా, ఆర్థికంగా గురువుగారు నేను ఎప్పుడు స్థిరపడతాను, మంచి అవకాశం నాకు ఎప్పుడు లభిస్తుంది, పది మందికి పెట్టుకునేటువంటి స్థితిగతుల్లో నేను ఎప్పుడు ఉంటాను, ఏ దిశలో నేను ప్రయాణం చేస్తే నాకు కలిసి వస్తుంది, ఏ దేవతారాధన నేను ఆచరించుకుంటే కనుక ఉన్నతమైన స్థితిగతుల్లో ఉంటాను అనేటువంటి అనేకమైన ప్రశ్నలకి ఖచ్చితమైన సమాధానం మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే మీ date of birth, time, place of birth లేకపోతే మీ సెల్ఫీ ఫోటో పంపించడం, దాని ఆధారంగా మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల మీ పూర్తి జాతక విశదీకరణ చేసి కన్ఫ్యూజన్లో ఉన్న మిమ్మల్ని సన్మార్గంలో పెట్టి మీరంటూ ఒక స్థాయిని ఏర్పరచడానికి అన్ని అవకాశాలు మంత్ర జపం వల్ల కానీ దేవతా అనుష్ఠానం వల్ల కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితమైన పరిష్కారము మీకు చూపించడం జరుగుతుంది. ఇక ధనుసు రాశిలో వారు భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటి కొంచెం తగ్గుతుంది. తగ్గినా సరే పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళరు. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి సమాధానం చెప్పుకుంటుంటారు. కేవలము ధనం సంపాదించట్లేదు, బద్ధకంగా ఉన్నావు, నువ్వు చేసే పని ఇదేనా అనేటువంటి ధోరణితో మాత్రమే మీరు ఉంటారు. కాబట్టి ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా మీ భార్యాభర్తల మధ్య మాటలు చూసుకుని మాట్లాడుకోండి. లేనిపోనివి మీరు అనకపోయినా భార్యాభర్తలు కల్పించుకుని అనుకుని దాన్ని పెద్ద సమస్యగా చూస్తూ ఉంటారు. ఇక ఆడవారి విషయానికి వస్తే కనుక విందు వినోద శుభ కార్యక్రమంలో అస్సలు పాల్గొరు, దూరంగానే ఉంటారు. నలుగురితో మాటలు అనేవి తగ్గించేస్తుంటారు. దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో మాత్రమే పాల్గొంటారు.
దైవ చింతన ఎక్కువయ్యేటువంటి అవకాశం ధనుసు రాశి వారికి జనవరి నెలలో కలుస్తుంది. ఇన్ని రోజులు నేను విస్మరించాను, భగవంతుడు నాకంటూ మంచి రోజులు చూపిస్తాడని నమ్మకంతో దైవారాధన ఎక్కువగా పెంచుకునేటువంటి అవకాశం ధనుసు రాశిలో ఉన్న ఆడవారికి లభిస్తోంది. వివాహం విషయానికి వస్తే కనుక వివాహానికి అనుకూల వాతావరణం ఈ నెలలో లేదు, వాయిదా వేసుకోవడం చాలా ఉత్తమం. సంతానం కొరకు చూసేటువంటి వారికి అద్భుత అవకాశం కలుగుతుంది. భగవంతుడు అనుగ్రహంతో జనవరి పన్నెండు తర్వాత నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో శుభవార్త మీరు వినడం జరుగుతోంది. ఇక సంతాన ప్రసవానికి ఎవరైతే ఉన్నారో పుత్రికా సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా లభిస్తోంది. విలువైనటువంటి వస్తువులు, బంగారు ఆభరణాలు, చిరాస్తులు చరాస్తులు మీ పేర్ల మీద కొనుక్కోవడం కలిసి వచ్చేటువంటి సూచన. కేవలము స్థరా చరాస్తికి మాత్రం మీరు అనుకూలమైన వాతావరణం లభిస్తుంది. స్థిరాస్తులకు మాత్రం మీ పేర్ల మీద కొనకండి. ఇక ధనుసు రాశిలో వారు ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఈ కిడ్నీ వ్యవస్థ, కాలేయ వ్యవస్థ ఇవి రెండూ కూడా ఇబ్బంది పడేటువంటి విధంగా నడుస్తోంది. గొంతు లోపల భాగంలో ఇచ్చింగ్స్ రావడము, అదేవిధంగా కాలేయానికి సంబంధించి కొన్ని వ్యాధులు ప్రబలడం అనేటువంటిది జరుగుతోంది. ప్రమాదం అనేటువంటిది అంతగా లేదు. శత్రువుల భయం ఎక్కువగా ఉంది. ఏదో అయిపోతుంది అనేటువంటి భావంతో మీరు తీసుకునే ఆహార నియమాలు అదుపు తప్పి కాలేయానికి, కిడ్నీలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు స్వయంకృత అపరాధం వల్ల మీరు చేసుకుంటున్నారు. కాబట్టి ధనుసు రాశి వారు జనవరి అంతా కూడాను ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి శివాలయంలో ఇరవై ఒక చండీ ప్రదక్షిణ గావించి ఆవు నేతితో దీపారాధన పెట్టి తదునంతరము పసుపు వర్ణ పుష్పాలతో నమో భవాయ దేవాయ నమః, భవస్య దేవస్య పత్నే నమః, రుద్రాయ దేవాయ నమః, రుద్రస్య దేవస్య పత్నే నమః అని పసుపు పుష్పాలతో అర్చన చేయడం అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. స్వామివారి యొక్క పాదాల దగ్గర నుంచి భస్మం తెచ్చుకుని ఆ భస్మాన్ని నీళ్ళలో కలుపుకుని అది స్వీకరించడం సాయంత్రం వేళ అత్యంత అద్భుతంగా ధనుసు రాశి వారికి కలిసి వస్తుంది. ప్రతి నిత్యము కూడా ఓం నమః శివాయ నమః అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని పఠించండి. శ్రీమన్ మహాదేవ యొక్క అనుగ్రహంతో ఆయురారోగ్యాలు కలుగుతాయి.